రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం బొల్లారం గ్రామ సర్పంచ్గా పోటీ చేసేందుకు సారి సౌజన్య శుక్రవారం భారీ బైక్ ర్యాలీతో వచ్చి నామినేషన్ దాఖలు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బొల్లారం గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కరిస్తానని ముఖ్యంగా గ్రామంలో గెలిచిన వెంటనే గ్రామంలో ఉన్న స్మశన వాటిగా సమస్య వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు బొల్లారం గ్రామ ప్రజలు తమను ఆశీర్వదించి ఓటు వేయాలని కోరారు గ్రామ ప్రజలకు అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు నా తోటి మిత్రులు అందరికీ పెద్దలకు అందరికీ మన బొల్లారం గ్రామం నుండి సన్నసారి సౌజన్య మల్లికార్జున్ ఈరోజు మీ నామినేషన్ వేయడం జరుగుతుంది బొల్లం గ్రామ ప్రజలందరూ గ గమనించగలరు గతంలో అభివృద్ధి ఉండేదో ఇప్పుడు ముందు కూడా అభివృద్ధి ఎలా ఉంటుందో చూడండి ఒకసారి ఈసారి మనకు మహిళా అవకాశం వచ్చింది సౌజన్యాన్ని అని చెప్పి ప్రతి అక్క చెల్లకు ప్రతి ఒక్కరికి దా కోరుతున్నాము అలాగే ముఖ్యంగా మన బొల్లాలను ఉన్నటువంటి సమస్య ఏంటంటే స్మశానవాటిక మనకు ఎక్కడన్నా చనిపోతే అది చాలా ఇబ్బంది ఉంది ఆ విషయంలో నేను ముందటుండి ఇది ఒక సమస్యను తీర్చగలుగుతానని కోరుకుంటున్నాను